చలో సోలాపూర్ marriage పోతున్నాం. ఫోటోలు రెడీ అయ్యారు.
నేను కూర్చుంటా.
ట్రైన్ మన ట్రైన్ రాలే, ఆ ట్రైన్ కాదు, మన ట్రైన్ వస్తుంది.
అయ్యో, ఇంకా ట్రైన్ రాలేదు. ఆ ట్రైన్ కాదు.
కుతి ఇటు చూడు, మన ట్రైన్ వచ్చిందా? ట్రైన్ పోతుందా?
కనిపిస్తుందా?
ఇంకా ట్రైనే రాలేదు. ఇగో ఛాయ్ స్టార్ట్ అయింది. ఇగో ఈయన కూడా అక్కడ. తాగండి, ఛాయ్ తాగండి.
కుతి చాయ్ తాగినా
అయిపోయింది. Good boy.
బాగుంది
ట్రైన్ ఎట్లుంది?
ట్రైన్ బాగుంది ట్రైన్ బాగుంది.
ఎక్కినావా ట్రైన్? ఎట్లా బిక్కి తినుకుంటున్నా చెప్పు.
మనం ట్రైన్ వచ్చలేదా? వచ్చేసి ఇంటికి
ఎక్కినావా ట్రైన్? అక్కడ మనం రోజు చూస్తాం ట్రైన్.
లైట్స్ వచ్చినాయి, వెళ్ళిపోయినాయి.
ఖుషి ఖుషి ఇటు చూడు. వావ్, పోతుందా ట్రైన్?
కానీ నేనే చిన్న లాగా.
ఖుషి చలికాలం పెళ్ళి అంటే పోడు కొంచెం కష్టమే. ఇక తెల్లారి నాలుగు గంటలకు మమ్మల్ని అక్కడ ట్రైన్ దించింది. ఫుల్ చలి పెడుతుంది. మా వాళ్ళకి షట్టర్లు ఎక్కించి మంకీ క్యాపులు తొడిగినాం. కింద కూడా చూసాను. ఇక చలి కూడా పెడుతుంది.
గంత పొద్దుగాల కూడా చాలా మంది జనాలు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, పోయేటోళ్ళు పోతూనే ఉంటారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు. ఇక మా వాళ్ళు అయితే స్టిల్లులు మంచిగానే ఇస్తారు, ఎందుకంటే వీడియో తీస్తాను కదా అలా మంచిగా ఉంది. ఇక అంతలోపే ఛాయ్ వచ్చింది. ఇక మా వాళ్ళు ఒకటి చేతులు పట్టుకొని మోకాలు కడుక్కుంటున్నది ఆగిర్రు. సరే ఇక బయటికి వచ్చే వరకు పొద్దుగాల పొద్దుగాల కదా ఒక్క ఆటో లేదు. ఫుల్ షేప్ చూసినా చూసినా బుత్తం దూరం నడుచుకుంటా పోయినాం బస్ స్టాండ్ నుంచి బయటికి. కొంచెం దూరం పోయినాక ఒక ఆటో కనబడ్డది. మెల్లగా ఆటో ఎక్కి ఇంటికాడ దిగినాం. ఇంటికాడ దిగినాక అసలు ఎంత టార్చర్ అయిందంటే మా వాళ్ళు ఇక లేవలేదు అగ లేవలేదు. ఇదేంద్రో ఇంత పొద్దుగాల ఎవరు వచ్చారని ఇక మా తాత పొద్దుగానే లేస్తారన్నమాట. ఐదు గంటలు లేచి వాకింగ్ పోతాడు. మేము ఆడికి పోయేసరికి ఆరైంది.
మీరు ఎలా ఉన్నారు?
లోపలనే ఉన్నాడు. మమ్మల్ని చూసి పరిశాన్ అయ్యిండు.
బాగున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, పెళ్ళికి వచ్చినాం, సామాన్ ఇవి.
సామాన్ తెచ్చుకున్నప్పుడు సామాన్ అంటున్నాం.
ఇప్పుడు హల్దీకి పోతున్నామా?
ఆడుకోతున్నా ఇప్పుడు.
మమ్మీ రెడీ అవుతుంది, హాఫ్ శారీ కట్టుకుంది. వావ్.
మమ్మీ సామాన్ కట్టుకొని మీరు ఇట్లా ఇప్పుడే వెళ్తాం.
ఓకే, ఇప్పుడే వెళ్తాం.
Bye bye.
మీ డాడీ వచ్చిండా? ఏడు కటింగ్ షాప్కి తొందరగా వస్తాడు మళ్ళా. మరి నువ్వు నువ్వు మీ డాడీ బండి పోతావా?
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ.
మనం ఎప్పుడన్నా చుట్టపోళ్ళ పెళ్ళిళ్ళకి పోతే ఫస్ట్ ఫస్ట్ వచ్చేది హల్దీ. హల్దీ పండుగ అంటే ఇక మీకు తెలిసిందే ఉన్నాయి, డీజే సాంగులు మోతలు మోగుతాయి. మా వాళ్ళు చూడు ఎట్లున్నారు, ఎట్టే వెళ్ళ ఎల్లో ఎల్లో. నిజం చెప్పాలంటే మా వాళ్ళకి ఇంత మంచిగా కుర్తలు సెట్ అవుతాయి అని నేను కూడా అనుకోలే. ఇక మావాడు డ్యాన్స్ మొదలు పెడితే చూడు ఎట్లా చేస్తాడో, డించక్ డిచ్చక్ అని. ఇక డ్యాన్స్ చేసిన తర్వాత కడిగితే మా వాళ్ళు మెల్లగా నిద్రచ్చుడు మొదలు పెట్టినాయి. ఆయిలింపు తీసుకుంటే మావాడు ఎట్లా యాక్టింగ్ చేస్తున్నా చూడు. ఈ డ్యాన్స్ చేసి చేసి ఒక దగ్గర కూర్చున్నాం అంతే. ఈ ఆ గ్యాపుల్నే ఇదే దొరికింది సందని ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీసుకుని మొదలుపెట్టారు. ఇక మా వాళ్ళు అయితే మంచిగా సిట్టింగ్ చేసి అందరు కూర్చున్నారు. మేము కూడా ఒక దగ్గర కూర్చొని సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నాం. అందరూ డ్యాన్స్ బంద్ చేసినాక ఇక మా చెల్లె మా బామ్మరిది వాళ్ళు మొదలుపెట్టిర్రు. పసుపులలో నిండిపోయారు. అసలు వాళ్ళ ముఖాలు కనబడతారు, వీళ్ళు పెళ్లి కూతురు పెళ్లి కొడుకేనా అని మేమే పరిచయం. కానీ నిజంగా చెప్పాలంటే ఎండ్ ఆఫ్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు డ్యాన్స్ చేస్తా చూసినావా, అది వేరే లెవెల్.
అన్నాడు కదా.
ఇక తెల్లారే పెళ్ళికి పోయినాం అందరం. ఇక నేను చూడు డీజే కుర్తా, ఇక మా వాళ్ళు కుర్తాలే డిఫరెంట్గా ఉన్నారు. ఇక ఆకలి అయినట్టుంది నా పిల్లలకు, నా భార్య తీసుకపోయి ఒకడ కూర్చునేటి తింటుంది. నిజంగా సోలాపూర్లో పెళ్ళి అంటే గమ్మతబ్బా, అసలు అక్కడ నీసేం ఉండదట, ఓన్లీ వెజ్. చూడండి, చపాతీ, నార్మల్ రైస్, పప్పు, స్వీట్స్ అంతే. ఇక మన తెలంగాణలో ముక్కలేందే బుక్క దిగదా, ఏదైతే ఏంది అడ్జస్ట్ అయిదా అనుకున్నాం. ఇక తెల్లారితే రిసెప్షన్ అప్పుడు మటన్ చికెన్ ఉంటుంది కానీ సర్దుకపోయాను. నిజంగా చెప్పాలంటే వెజ్ అయినా కూడా మస్తున్నది చపాతి. ఇదేమో రిసెప్షన్ రోజు. ఇక మా మరదళ్ళు చెల్లెళ్ళు అవుతారు, ఇంకా అంటే అక్కలు ఉన్నారు, నా వైఫ్ అందరు కలిసి ధూమ్ధామ్ ఎగిరిర్రు. ఎట్లా అంటే తిన్నారు, ఇక అరిగేదాకా ఎగిరిర్రు. ఇక మళ్ళీ తర్వాత చూస్తే మా వాళ్ళు వచ్చి గుంపులు గుంపులుగా డ్యాన్స్ చేసారు అంటే అద్దర కొట్టిర్రు. ఏం డ్యాన్స్ తెలుసా, మామూలు లేదు, జింతక్ జింతక్ అని అద్దర కొట్టిర్రు. నాకైతే గమ్మత్ అనిపించింది. అంటే పెళ్ళి అంటే అందరూ సంతోషంగా ఎంజాయ్ చేయడం, డ్యాన్స్ చేయడం, సరదాగా ఫ్యామిలీతో గడపడం. ఇక మీరు కూడా అంటే ఫంక్షన్ హాల్కి వెళ్తే చూస్తారు కదా, ఫ్యామిలీతో అందరు గడపడం, మంచిగా ఎంజాయ్ చేయడం, డ్యాన్స్ చేయడం, అందరు కలిస్తే మంచిగా ఆప్యాయతగా పలకరించుకోవడం, ఎన్నో రోజులు కలిస్తే సంతోషంగా ఆ రోజు ఆ రెండు మూడు రోజులు గడపడం నిజంగా హ్యాపీగా అనిపిస్తాయి కదా. మీరు కూడా ఇట్లా చేసేది ఉంటే కంపల్సరీ వీడియో కామెంట్ పెట్టుర్రి.